ఆంధ్రప్రదేశ్లో వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి 9,000 పైచిలుకు వేకెన్సీస్ అన్నింటినీ కూడా ఫిల్ అనేది చేయాలని చెప్పి ప్రభుత్వం మనకు నిర్ణయించింది. దీనికి సంబంధించి వచ్చిన పూర్తి సమాచారం చూద్దాం. వైద్య ఆరోగ్య శాఖలో వైద్యులు, ఇతర పోస్టుల భర్తీకి వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి జీవో 60, 61, 62, 63, 64, 65లను జారీ చేశారు. ఈ ఉత్తర్వుల ద్వారా మొత్తం 9,712 పోస్టులను అయితే భర్తీ చేయనున్నారు. ఇందులో 5,701 పోస్టులు అనేది కొత్తగా సృష్టించడం జరిగింది. ఓకే, సో మనం చూస్తే ప్రొబేషనల్ పీరియడ్ను 2 ఏళ్ల నుంచి 3 ఏళ్లకు పెంచింది. ప్రైవేట్ ప్రాక్టీస్ను నిషేధించింది. దీనికి బదులుగా నాన్ ప్రాక్టీస్ అలవెన్స్ కింద బేసిక్ పేలో 15% మొత్తాన్ని చెల్లిస్తామని చెప్పి కూడా ప్రకటించింది. ఓకేనా? ముఖ్యమైన అంశాలు చూస్తే అసిస్టెంట్ ప్రొఫెసర్లు, సివిల్ అసిస్టెంట్ సర్జన్లు, డెంటల్ అసిస్టెంట్ సర్జన్లు, ఇతర పోస్టులు వైద్యుల పోస్టుల భర్తీకి సంబంధించి జాబితాలు ఉన్నాయని చెప్పి అంటున్నారు. ఇందులో 1,349 పోస్టులు కొత్తగా మంజూరు చేశారు. ఇవి కాకుండా 804 ఖాళీలు అనేది భర్తీ అనేది చేస్తారని చెప్తున్నారు. బోధనాసుపత్రుల అవసరాలకు వేర్వేరు కేటగిరీలో 218 ఉద్యోగాల భర్తీ అనేది చేయనున్నారంట. వైద్య విధాన పరిషత్ ఆధ్వర్యంలోని సామాజిక, ప్రాంతీయ, జిల్లా ఆసుపత్రుల్లో అవసరాలకు 46 పారామెడికల్, నర్సింగ్ ఆర్డర్లీ వంటి 411 పోస్టులను భర్తీ అనేది చేస్తారంట. ప్రజారోగ్య శాఖ పరిధిలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల అవసరాలకు 41 పారామెడికల్, 174 ఎంఎన్ఓ, 131 ఎఫ్ఎన్ఓ పోస్టుల భర్తీ అనేది ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఒప్పంద విధానంలో 5,574 నర్సులు, ఫార్మసిస్టులు, ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులు అనేది భర్తీ చేస్తారని చెప్పి కూడా సమాచారం. పొరుగు సేవల విధానంలో 964 డేటా ఎంట్రీ ఆపరేటర్లు, పారామెడికల్ పోస్టులను భర్తీ చేస్తారు. ఈ విధంగా ఈ యొక్క పోస్టుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. తప్పనిసరిగా నోటిఫికేషన్ అనేది మనకు పూర్తి స్థాయిలో మనకు అందుబాటులో రాగానే వీటికి సంబంధించి ఎటువంటి విద్యార్హతలు అనేవి ఉండాలి అనే ఇన్ఫర్మేషన్ కూడా మీకు ప్రొవైడ్ అనేది చేయడం జరుగుతుంది. సో వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి ఇన్ని వేల పోస్టులు అనేది భర్తీ చేయడం నిజంగా సంతోషించదగ్గ విషయమే. ఓకేనా? చాలా వరకు కూడా ఏంటంటే ఎక్కువగా మనకు చూస్తే ఈ ఒప్పంద పోస్టులు అయితే ఉన్నప్పటికీ కూడాను అవి కూడా ఎంతోమందికి ఉపయోగపడతాయి. ఓకే, ఈ విధంగా అప్డేట్ అయితే రావడం జరిగింది. తప్పకుండా మీ మిత్రులకు తెలియచేయండి. అఫీషియల్గా మనకు నోటిఫికేషన్స్ కూడా వీటికి సంబంధించి అందుబాటులోకి రాగానే మీకు ప్రొవైడ్ అనేది చేయడం జరుగుతుంది. Thank you.